రాత్రైతే భయం భయం రైతుల కన్నీటి గాథలు కార్యక్రమంలోకి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. ఏనుగుల దాడులతో గత ఇరవై ఐదు రోజులుగా చిన్నగొట్టిగల్లు మండలం రైతులు పడుతున్న కష్టాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేయనక పగలనక ఎంతో కష్టపడి సేద్యం చేసి పంట చేతికొచ్చే సమయంలో గజరాజుల దాడులతో ఆర్థికంగానే కాక మానసికంగా కూడా నష్టపోతున్న ఆ రైతుల బాధ ఏంటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
అన్న నమస్తే, నా పేరు మణికంఠ, దిగువూరు పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాను, చిన్నగొట్టిగల్లు మండలం. ఇప్పుడు దాకా ఏనుగులు వచ్చి ఒక నెల అవుతుంది సుమారుగా.
మీ మండలంలోకి
మా మన మన చిన్నగొట్టిగల్లు మండలంలోకి వచ్చి సుమారుగా ఒక నెల అవుతుంది. ఒక్కొక్క రైతు వచ్చి పది లక్షల వరకు, సుమారు పది లక్షల వరకు నష్టపోయినామని చెప్పి రైతులు వాపోతున్నారు.
అంతే, అంత పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తే తొక్కేస్తా ఉన్నాయని
అంత తొక్కేస్తాం ఆయన. అయితే ఈ పది లక్షలు కూడా ఉండి మేము మా దగ్గర మా ఇండ్లలో ఉండి మేము వ్యవసాయం మీద ఖర్చు పెట్టడం లేదు, మేము అప్పు సపోజ్ చేసి ఖర్చు పెడుతున్నాము.
అని బాధపడ్డారు.
ఉండే నగా నట్ర అయితే బ్యాంకులో కుదవ పెట్టేసి మేము ఖర్చు ఈ విధంగా తోటలు పంటలు పెట్టుంటే టమాటా తోటలు కానీ, మామిడి తోటలు కానీ, ఇటు చూస్తే చెరుకు తోటలు కానీ, సుమారుగా అంటి తోటలు కానీ, అరటి తోటలు, ఈ విధంగా ఎంతోమంది రైతులు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు.
చిన్నగొట్టిగల్లు మండలంలోని రైతులు సేద్యమే తమ జీవనాధారంగా మలుచుకుని నగా నట్ర కుదవపెట్టి సేద్యం చేస్తూ ఉంటే పంట చేతికొచ్చే సమయంలో ఈ ఏనుగుల దాడులతో తీవ్రంగా నష్టపోతున్నట్టు వారు వాపోతున్నారు. గత రెండు రోజుల క్రితం భాకరాపేట నాలుగు రోడ్ల కూడలిలో ధర్నా చేపట్టి అటవీ శాఖ అధికారులకు వినతి పత్రం అందజేసినట్టు వారు పేర్కొన్నారు. అయినా గత రెండు రోజులుగా అర్ధరాత్రి వేళ ఏనుగుల గుంపు అరటి, టమోటా ఇతర పంట పొలాలపై దాడులు చేసి తమకు తీవ్రంగా నష్టపరుస్తున్నట్లు వారు వాపోతున్నారు. గత రెండు రోజులుగా ఏనుగుల గుంపు అర్ధరాత్రి వేళ పంట పొలాలపై దాడులు చేసే సమయంలో రైతులు వాటిని తరిమేందుకు అర్ధరాత్రి వేళ టార్చ్ లైట్ల వెలుతురులతో శబ్దాలు చేస్తూ టపాకాయలు పేలుస్తూ తరుముతున్న దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. వీరి సమస్య తీరేందుకు కాలమే సమాధానం చెప్పాలి. అప్పటి వరకు రైతులు తగు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.
ముగ్గురు ఒకటి
అదే అదే
ఏ ముగ్గురు తాను వేస్తా వీడియో తీయచ్చా? దాని పోతా చిన్నగా పోతుంది,
ఒకటి పోతున్నది, చిన్నగా పోతుంది.
జూమ్ తగ్గించినాం.
అంగడి టోపులు ఎక్కడ పోతున్నాయి.
బా
ఓ అట్లా ఆంజనేయ స్వామి గుడికల్లా వస్తున్నాయని చెప్పు.
గుడికి వస్తున్నాయి. ఏ మన వాళ్ళు ఫోన్ గురు గురు ఫోన్.
ఐదారు కాదు.